ఒర్రే దేవదే. ఊరుకో నానా. ఇదిగో తీసుకో ఫోన్ ఇది. హాయ్ హలో తమ్ముడు, సంతోష్ తమ్ముడు, ఎలా ఉన్నారు? భోజనం చేశారా? వాయిస్ వినపడుతుందా తమ్ముడు?
కార్ కారు.
పెట్టుకో. లైక్.
కార్ కార్.
కామెంట్.
కార్.
నానా, సౌండ్ ఎక్కువ వద్దు. తమ్ముడు భోజనం చేశారా? తను ఒక మాయ ఓ జవరాల. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మీ. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. Like, support, comment. Thank you తమ్ముడు. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మీ. కొంచెం తగ్గించు. లే, నేను ఆ రూమ్లో కూర్చునేదా? డాడీ దీనికి ఛార్జింగ్ పెట్టమన్నాడు, మర్చిపోయా. లైక్ దాతా సుఖీ భవ. ప్లీజ్ సపోర్ట్ మీ.
హాయ్ తాతయ్య.
ఏ తాతయ్య?
ఇదిగో తాతయ్య.
ఏ తాతయ్య?
విజయ్ తాతయ్య.
ఏ
హాయ్ తాతయ్య. లైక్, కామెంట్, thank you తమ్ముడు, సంతోష్ తమ్ముడు. Don't hide, please support. Screen pi double tap చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మీ. తాతయ్య, భోజనం చేశారా తాతయ్య? మా తాతయ్య గుర్తు చేసావు ఇప్పుడు తాతయ్య అంటే. Don't hide, please support. Screen pi double tap చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. షేర్, సబ్స్క్రైబ్ పెడదామా? Don't hide పెడదాం, డోంట్ హైడే పెడదాం. హాయ్ అండి, హలో. వన్ టైమే పెడతా తమ్ముడు, లైవ్ కుదరట్లేదు. 2 అవర్స్ అన్నా అట్లా పెడతా. చేయలేదు మనవరాలా భోజనం పెడతావా? ఓ ఎందుకు పెట్టాం, భోజనానికి ఏం కరువు లేదు. రండి తమ్ముడు, తాతయ్య రండి.
ఏ తాతయ్య?
ఏ తాతయ్య? ఇదిగో తాతయ్య, విజయ్ తాతయ్య.
ఏ తాతయ్య?
విజయ్ తాతయ్య.
ఏ తాతయ్య?
పిలువు తాతయ్య అని.
ఏ తాతయ్య? ఏ తాతయ్య?
విజయ్ తాతయ్య.
ఏ తాతయ్య?
షో నీకు చెప్పలేను రో నేను. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి. పుష్కు పుష్కు పుష్కు. ఉంది ఉంది ఆన్లో, స్విచ్ అయిపోతుంది మళ్ళీ. హాయ్ అండి, హలో. రండి రండి రండి, ఒక లైక్ ఇవ్వండి తమ్ముడు. ఏమైంది? అది అసలే అయిపోయింది ఫోను, నువ్వు చంపేస్తుంటే చచ్చిపోతుంది పాపం. కొంచెం లైటింగ్ తగ్గించుకో. ఇవాళ ఒక్క రోజే నువ్వు ఇంట్లో ఉండు. ఇవాళ ఒక్క రోజే నీ పని.
ఏ పని? నీ పిచ్చి పని.
గుడ్ వర్డ్స్ తాగేదా? నువ్వు తాగుతావా? తాగు. ఉదయం నుంచి తాగలేదు. హాయ్ అండి, స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మీ. మూత నోట్లో పడుతుంది. నేను పెట్టుకుంటే నువ్వు పైకి లేవు, ఇక్కడ పెడతా. చూసుకో అది. అమ్మయ్య.
ఇంకోటి.
Don't hide, please support. Screen pi double tap చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మీ. ఇంకొకటి.
హాయ్ అండి, హలో. హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ మీ. అలానే పిన్ ఐడికి గిఫ్ట్ ఇవ్వండి. Don't hide, please support. Screen pi double tap చేయండి, లైక్ వస్తుంది. అమ్మా. శ్వాస నువ్వే, శాంతి నువ్వే, స్వర్గమిచ్చే సకుడు నీవే మృత్యుదేవా. ఎందరున్నా ఎన్ని ఉన్నా వెంట వచ్చే చివరి తోడు మరణమేరా. హాయ్ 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 తమ్ముడు, భోజనం చేశారా? Thank you తమ్ముడు. తనువకమాయ రోజవరాల రోజవరాల ఈ మాయ తెర దించేయగా. Don't hide, please support. Screen pi double tap చేయండి, లైక్ వస్తుంది.
ట్రైన్.
కొనుక్కున్నా. డాడీ రాని బయటికి వెళ్ళాడు. గొడవ చేయకూడదు, ఇంక నువ్వు బజ్జింటావు, నిద్రపోతావు. అబ్బా, నీ కాళ్ళు నొప్పులు పుడితే నేను ఒత్తుకున్నా, మరి నా కాళ్ళు నొప్పులు పుడితే ఎవరు ఒత్తాలి? ఇప్పుడు డాడీ వచ్చాడు. అమ్మయ్య, డాడీ నీ దగ్గర పడుకుంటా. నేను ఆ రూమ్లో లైవ్ ఒక 2 అవర్స్ చేసి వచ్చాడు డాడీ.
ట్రైన్.
వచ్చాడు, అడుగు.
కాదే.
Don't hide, please support. Screen pi double tap చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ బాగున్నారు, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. ప్లీజ్ సపోర్ట్ మీ. అందరూ రండి. ఓ మట్టి నుండి మనిషైన వాడు కట్టుబడ్డ సింహరాశిలో. హాయ్ అండి, హలో. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మీ. నీ అందం పొగిడే అదృష్టాన్ని కవులకు సైతం ఇవ్వదు. మరి నాకై పుట్టి నీకైతే పూర్తిగా ఇవ్వచ్చు. Don't hide, please support. Screen pi double tap చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మీ.
ఉమ్.
Don't hate, please support. అయ్యో, ఒకదాన్ని ఉన్నానేమో అనుకున్నా, తోడున్నారు ఎవరో పాపం. ఉండండి అలానే.
స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ మీ. తిను. ఇదిగో బిస్కెట్. ఏమైంది కాలు? ఇంకా ఫోన్ అక్కడ బారే మరి, నేను వస్తుతా, నిద్రపోదు కానీ. దా దా దా. ఇటు వచ్చింది ఇంకా.
స్వాగతమయ్యా ఓయమ్మ.
డాడీ ఎక్కడికెళ్ళా?
డాడీ ఏదో ఒకటి పని ఉండదా? ఇంట్లో ఉంటాడా? ఎచ్చరా చేయగా.